ಎಲ್ಲಕೊಂಡ ಗೋಪಿ ಮಾದಿಗ ನೇನು ಎಂಆರ್ಸಿಎಸ್ ನೆಲ್ಲೂರು ಜಿಲ್ಲಾ ಅಧ್ಯಕ್ಷರು ಬಾಧ್ಯತೆ ವಹಿಸಲ ತೊಂಬೈ ನಾಲ್ಗು ఒంగోలు జిల్లా నాగులుపులపాడు మండలం ఈదుమడి గడ్డలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయం సామాజిక న్యాయం సమాన పంపిణీ అనే లక్ష్యంతో ఏది ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏబీసీడీ అనే లక్ష్యంతో దాదాపు ముప్పై ఏళ్ళుగా మాదిగలు మాదిగ ఉప్పు ఫలాలు అనేక పోరాటాలు అనేక ప్రాణత్యాగాలు అనేక ఉద్యమాలు అనేక జైలు పాలతో చేసినటువంటి ఈ ఉద్యమ పోరాట ఫలితం ఈ రోజు ఎస్సీ రిజర్వేషన్ ఉద్దీకరణకు న్యాయస్థానం చట్టం సుప్రీంకోర్టు అత్యున్నతమైన స్థానం ఆ యొక్క చట్టం ఈ రోజు తీర్పు ఇవ్వడం ధవన్ బెంచ్ తీర్పు ఇవ్వడం అందరికీ శుభదాయకం కానీ ఈ అన్ని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఎస్సీ రిజర్వేషన్ ఉత్తీకరణ చేసుకోవచ్చు అనే తీర్పు ఇవ్వడం అయితే జరిగింది కానీ మరి పార్లమెంట్ లో చట్టబద్ధత కల్పించాల్సిన బాధ్యత కూడా అతి తొందరలో ఉందని మేము గుర్తు చేస్తూ మరి అదే విధంగా ఆ అదేవిధంగా తీర్పు రావాలి తెలంగాణ గవర్నమెంట్ లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఆ యొక్క రిజర్వేషన్ వర్గీకరణతో ఆ యొక్క బాధ్యత చేస్తామని తీర్మానం చేస్తామని చెప్పడం జరిగింది మరి అదే విధంగా ఆంధ్రలో పుట్టిన ఉద్యమం ఆంధ్రాలో జరిగిన ఉద్యమం ఆంధ్రాలో ఎన్నో పోరాటాలు మాదిగల త్యాగాలు ఉన్నాయి కాబట్టి మరి మొట్టమొదటిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల డప్పు కొట్టి మాదిగల చెప్పు కొట్టి మాదిగల ఖండవాలు వేసుకొని తిరిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వెంటనే స్పందించి ఈ రాష్ట్రంలో మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ వర్టీ బిల్లు ఎమ్మటే ఎమ్మటే పెట్టి ఆ యొక్క బిల్లు పాస్ చేసి మాదిగల ఆకాంక్షలు నెరవేరుస్తారని మరి మేము గుర్తు చేస్తూ మా యొక్క మా యొక్క నాయకుడు ఉసురుపాటి బ్రమ్మ మాది గారి నాయకత్వంలో మరో ఉద్యమానికి సిద్ధమయ్యేందుకు ఈ జిల్లా నుంచి ప్రత్యేక ఉద్యమ నాస్తూ జై మాదిగా జై సంతోషమైన రోజు అంటే ఏడో తారీఖున నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ యొక్క పాదీ రిజర్వేషన్ పోరాటానికి గతంలో కూడా అనేక పోరాటాలు చేసి అనేక మంది జైలు పాలయ్యి అనేక మంది ఉద్యమకారుడులు అమరులైనటువంటి అయినటువంటి ఈ యొక్క ఉద్యమం ఈరోజు ఎంతో గర్వంగా ఈరోజు నేను చెప్పుకుంటా అయితే ప్రధానంగా మేము రెండు వేల నాలుగు నవంబర్ ఐదున అదే సుప్రీంకోర్టు దీన్ని రూపాయల మెజారిటీతో పార్లమెంట్లో మీరు చట్టబద్దం చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు పొద్దున జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అది పెరగని పోరాటం మాకు మాన్య శ్రీ ఉసులుపాటి రామయ్య మాధ్య గారి నాయకత్వంలో ఆ రోజు నుంచి ఈ రోజు కొనసాగుతా ఉంది ఈ రోజుకి అయితే మాది ఒక చిన్న విన్నపం అయితే నేను చాలా స్పష్టంగా సమాజం అర్థం చేసుకోవాలా విధంగా కూడా రాజకీయ పార్టీ కూడా అర్థం చేసుకోవాలా ప్రతి రాజకీయ పార్టీ కూడా మాకు హామీ ఇస్తామని ఉన్నా దగ్గర హామీ ఇస్తున్నారు అయితే ఈరోజు ఇది పార్లమెంట్లో చట్టబద్ధం చేస్తే సరైన న్యాయం జరగతి సందర్భంగా అన్ని పార్టీలు కావచ్చు ఈరోజు రోజు ఉన్న పార్టీ ప్రతి ఒక్కరు కూడా మనం చనిపిస్తా ఉన్నాం అయితే సుప్రీంకోర్టులో ఏదైతే పంజాబ్ కోర్ట్ చేసేదానికి ఈరోజు అది ఈరోజు ఆ యొక్క సక్సెస్ అవ్వటం ఆ విధంగా సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వటం ఆ రోజు కొట్టేసింది మీరు కరెక్ట్గా సెవెంత్ నుంచి ఈరోజు ఆ తీర్పు ఇవ్వడం చాలా గర్వకారమైన కావచ్చు అయినా పార్లమెంట్లో ఇది